Welcome to S R news. నేను మీ సుమలత. భక్తి సమాచారంలో భాగంగా పంచవేణుగోపాల క్షేత్రాలలో ఒకటైన కాకినాడ జిల్లా కాకినాడ మండలం పండూరు గ్రామంలో ఉన్న ఫలక్షేత్రంలో ఉన్నాం. ఈ ఆలయ విశేషాలను పండితులను అడిగి తెలుసుకుందాం.
కరధృతవరవేణం కాంచనాలంకృతాంగం సురరివరపకృతశిక్షం భక్తలోకైకరక్షం అసితజలదనీలం రుక్మిణీ సత్యభామ సహితమఖిల గోపీ వల్లభం దేవదేవం. జై శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి పరబ్రహ్మణే నమః. మన కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు సుమారు ఎనిమిది వందల సంవత్సరం నాటి స్వయంభూ దేవాలయం. ఈ పండూరు గ్రామము ఫలక్షేత్రముగా ఈ క్షేత్రానికి సమీప దేవాలయమైనటువంటి శ్రీ భావనారాయణ స్వామి వారి యొక్క దేవాలయానికి యొక్క చరిత్రకి అనుసంధానించబడి ఈ గ్రామం యొక్క చరిత్ర లభ్యమవుతుంది. నారద స్త్రీకి ఫలం అనుగ్రహించినటువంటి వృక్షము ఈ ప్రదేశంలోనే కనిపించింది కాబట్టి ఇది ఫల నారదుడి యొక్క భావమాలిన్యాన్ని తొలగించడానికి అనుగ్రహించిన ఫలం ఇక్కడ దర్శనగోచరమైంది కాబట్టి ఇది ఫలక్షేత్రంగా చెప్పబడుతోంది. ఈ ఫలక్షేత్రంలో సుమారు ఇది ఈ గ్రామంలో వేద వేద విప్రులకి, జ్యోతిష్య పండితులకి, ఆయుర్వేద నిపుణులకి కూడా విరాజిల్లమానమయ్యే అగ్రహారం అయినటువంటి ఈ బ్రాహ్మణ అగ్రహారంలో సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వెలసినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు.